అవినీతికి పాల్పడితే కఠిన చర్యలు తీసుకుంటామని కర్నూలు జిల్లా ఏసీబీ డీఎస్పీ సోమన్న తెలిపారు. ఏసీబీ నూతన డీఎస్పీగా సోమన్న జిల్లా అవినీతి నిరోధక శాఖ కార్యాలయంలో పదవి బాధ్యతలు స్వీకరించారు. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడుతూ ఎవరైనా అధికారులు, ప్రభుత్వ ఉద్యోగులు డబ్బులు డిమాండ్ చేస్తే ఏసీబీకి సమాచారం ఇవ్వాలని కోరారు. ఏసీబీని సంప్రదిస్తే పని ఆగిపోతుందని భయపడాల్సిన అవసరం లేదని, బాధితులు పనిని ఏసీబీ అధికారులు చేయిస్తారని డీఎస్పీ తెలిపారు. గతంలో ఉన్న toll free number one zero six four గా మారిందన్నారు.
One zero six
Six four.
nine double four zero double four. నా పేరు డి సోమన్న. నేను ఈరోజు కర్నూలు ఏసీబీ డిఎస్పిగా ఛార్జ్ తీసుకున్నాను. అంటే director general of police D G గారి ఉత్తర్వుల మేరకు ఇక్కడ పోస్టింగ్ చేయడం జరిగింది కాబట్టి ఏసీబీ డిఎస్పిగా ఛార్జ్ తీసుకున్నాను. తర్వాత ఇంతకుముందు నేను ఈ కర్నూలు జిల్లాలోనే పనిచేసినాను, ఎస్ఐ కానీ సిఐగా కానీ కూడా పనిచేసినాను. తర్వాత ఆదోని డిఎస్పి కూడా పనిచేసిన. తర్వాత ఇక్కడికి వచ్చిన తర్వాత ఏసీబీ ఇది కొత్త విధులు. ఈ ఈ సందర్భంగా తెలియడం ఏమంటే ఈ అవినీతి అనేది ర్యాంపెంట్గా ఉంది. దీన్ని కంట్రోల్ చేయాలనే ఉద్దేశంతో డబ్బు ఎవరైనా డిమాండ్ చేస్తే మాకు ఏసీబీ వాళ్ళు ఏసీబీ వాళ్ళకి చెప్పితే మేము ఖచ్చితంగా యాక్షన్ తీసుకుంటాము. తర్వాత డిమాండ్ డిమాండ్ చేసిన వాళ్ళపైన ఖచ్చితంగా చర్య ఉంటుంది. మరియు కంప్లైంట్ల పైన వాళ్ళ పేర్లు బయటకు రాకోకుండా వాళ్ళకి ఫుల్ ప్రొటెక్షన్ ఉంటుంది. వాళ్ళ వాళ్ళకి వాళ్ళు నిర్భయంగా మాకు వచ్చి చేయొచ్చు. వాళ్ళ వాళ్ళపై వాళ్ళని సీక్రెట్ సీక్రసీ మెయింటైన్ చేస్తాము. తర్వాత ఇంకా మా దగ్గరికి రాకపోయినా కూడా ఒకవేళ టోల్ ఫ్రీ నంబర్ ఉంది, వన్ జీరో సిక్స్ ఫోర్ అనేది టోల్ ఫ్రీ నంబరు. ఇంతకుముందు వేరే నంబర్ ఉంది, అది మారింది, రీసెంట్గా మారింది. ఇది పూర్తి ప్రచారంలో లేదు. ఇది కూడా ప్రచారం చేయడానికి కోసము పాంప్లెట్లన్నీ పంచుతున్నాము. ఇప్పుడు వచ్చింది పాంప్లెట్లు తయారు చేసి పంచుతున్నాము. తర్వాత నా నంబర్ కూడా, డిఎస్పి నంబర్ కూడా ఉంది, nine double four zero double four six one seventy eight. మళ్ళీ ఒకసారి చెప్తాను, nine double four zero double four six one seventy eight. ఈ నంబర్కి ఎవరైనా ఫోన్ చేసినా కూడా మేము రెస్పాండ్ అవుతాము. ట్వంటీ ఫోర్ అవర్స్ ఉంటారు. తర్వాత ఒకవేళ ఏసీబీ వాళ్ళకి వస్తే మా పని నిలిచిపోతుందని ఏం లేదు, ఆ పని మేమే చేపిస్తాము, చేపించి చేస్తాము. కాబట్టి ఎవరికైనా మా దగ్గరికి రా.